సోలార్ మనం ఫిట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్కువ మనకి చలికాలంలో మంచు కురుస్తూ ఉంటుంది కదా, మంచు కురుస్తూ ఉంటే ఇది డస్ట్ అంతా దానికి ఇట్లా అతక్కపోతూ ఉంటుంది అనమాట. ఆ ప్యానల్స్కి మొత్తం కూడా అతకపోతూ ఉంటుంది. చూసారుగా ఎట్లా ఉందో డస్ట్. ఈ డస్ట్ వల్ల ఏమవుతుందంటే మనకి సోలార్ ఎక్కువ జనరేట్ చేయడానికి ఆస్కారం ఉండదు. ఆ మొత్తం పైన కప్పేసినట్టుండి ఎక్కువ మనకి జనరేట్ కాదనమాట, యూనిట్స్ తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి నెలకి ఒకసారి మనం దాన్ని డస్ట్ ఉందా లేదా ఉంటే ఆ వాటర్తోనైతే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే మనకి యూనిట్స్ తగ్గిపోతాయి అన్నమాట. మనం ఎలా క్లీన్ చేసామో ఇప్పుడు చూపెడతాం మీకు. చూసారుగా, ఇది మొత్తం మనకి ప్యానల్. ఫస్ట్ అయితే మనం వాటర్తోని వాష్ చేయడం జరిగింది, ఎందుకంటే దానికి బాగా అతకపోయింది, ఆ డస్ట్ అంతా కూడా ప్యానల్స్కి అంటకపోయింది అనమాట. దాన్ని ఫస్ట్ అయితే మనం వాటర్తోని దాదాపుగా క్లీన్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం అనమాట. అది మొత్తం కడగాలి, కడగకపోతే మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనే ప్రతి నెల రెండు నెలలకు, నెల పదిహేను రోజులు, రెండు నెలలకి. వర్షాకాలం మనకు అంత ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వర్షం పడుతుంటుంది, ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఒక సమ్మర్లో, ఒక చలికాలంలో మాత్రం కొంచెం వీటిని మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఎండాకాలం చూడాలి. మరి ఇప్పుడైతే సమ్ చలికాలం కాబట్టి బాగా అతక్కపోయింది. ఎండాకాలం అయితే ఒక కొంచెం మనం వాటర్ కొడితే వెళ్ళిపోతుందో అనుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ వాటర్ అయితే మనం కొడతా ఉన్నాం, కానీ వాటర్కి పోలేదు అది. మళ్ళీ ఇప్పుడు మనకి వాటర్ కొట్టితే కొంచెం జస్ట్ పైదే పోయింది, కానీ మొత్తం దానికి అతుక్కున్నది మాత్రం పోలేదు. మళ్ళీ మనం దాన్ని మనం వేరే దాంతో మొత్తం దాన్ని వాటర్ కొట్టిన తర్వాత, కొంచెం వాటర్ కొట్టిన తర్వాత మళ్ళీ దాంతో రుద్ది కడిగి చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే మనకి డైరెక్ట్ వాటర్ కొడితే పోలేదు, బాగా మంచుకి అతకపోయింది దానికి. కాబట్టి మళ్ళీ ఇలా మనం రుద్ది కడగాల్సి వచ్చింది. మనం జస్ట్ మనం ఇల్లు కడుక్కునే అది ఉంటుంది కదా, దాంతో మనం మొత్తం కూడా మళ్ళీ చేయటం జరిగింది. కాకపోతే కొంచెం మనది స్ట్రక్చర్ హైట్ అయింది. ఎవరు కూడా అంటే నాకు వెనక చుట్టూ చెట్లు ఉన్నాయి, కొద్దిగా హైట్ ఉండాలని పెట్టుకున్నా కానీ కొంచెం కడిగేటప్పుడు మాత్రం మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అంత హైట్ అవసరం లేదనిపించింది నాకు. ఫోరు సిక్స్ మీకు బెటరు, ఎందుకంటే అది మంచి కింద ఉండి కూడా కడుక్కోవచ్చు. ఇప్పుడు దీన్ని కడగాలంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా పెట్టుకుంటే ఫోర్ సిక్స్ వేసుకోండి స్టాండ్. ఫోర్ సిక్స్ అయితే కొంచెం బెటరు. కింద మొత్తం కూడా మనం కింద ఉండే కడగవచ్చు, పైన కొంచెం జస్ట్ డ్రమ్ వేసుకొని వాష్ చేసుకోవచ్చు. కాబట్టి ఎంత హైటు స్ట్రక్చర్ అవసరం లేదు. నాకు చెట్లు ఉన్నాయి చుట్టూ అని కొంచెం హైట్ పెట్టుకుంటే బాగుంటుంది అనుకున్నాను. కాకపోతే అది మనకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది ఇప్పుడు కడిగేటప్పుడు. కాబట్టి మీరు ఎవరైనా ఎంత హైట్ అవసరం లేదు, ఫోర్ సిక్స్ బాగానే ఉంటుంది. మీరు వాష్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. మీరు ప్రతి చాలామందికి తెలుసో తెలియదో, చాలామంది వాష్ చేస్తున్నారు చేయట్లేదు. దీనివల్ల చాలా యూనిట్స్ తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి నెల వీటిని చెక్ చేసుకొని వాష్ చేసుకుంటే మంచి జనరేట్ చేస్తుంది.